హాయ్ ఫ్రెండ్స్, నేను కోళ్ళకి మేత బుట్టలు తయారు చేస్తున్నాను. మనం వేసిన మేత కోళ్ళకి వేస్ట్ కాకుండా ఉండడం కోసం అవి ఎలా చేస్తాను చూపిస్తాను చూడండి. రెండు బకెట్లు, పెయింట్ బకెట్లు తీసుకున్నాను. రెండు ప్లాస్టిక్ గిన్నెలు తీసుకున్నాను. 100 రూపాయలు వచ్చి ఒక పెయింట్ బకెట్, 100 రూపాయలు వచ్చి ప్లాస్టిక్ టబ్బు. ఆ రెండు తీసుకుని రెండు రేకులు తీసుకున్నాను. ఇప్పుడు పార రేకులు ఉంటాయి కదా, అవి రెండు ముక్కలు తీసుకున్నాను. వచ్చి ఒక్కొక్కటి సింపుల్గా రెండు కలిపి 50 రూపీస్. ఆ రేక్కి మిడిల్లో ఒక హోల్ పెడుతున్నాను. ఆ హోల్ ఎగ్జాక్ట్గా రావడం కోసం పేపర్ తీసుకుని ఆ పేపర్ని మడతపెట్టి హోల్ చేసి దాన్ని మార్కింగ్ చేసి దానికి హోల్ చేస్తున్నా. చూడండి, సింపుల్గా ఉంటుంది. జస్ట్ మేక పట్టుకుని చుట్టూ రెండు దెబ్బలు వేస్తే చిన్న నాకు పడుతుంది కదా, దాంట్లో డ్రిల్లింగ్ మిషన్ పెట్టి హోల్ వేయచ్చు. ఈజీగా ఉంటుంది, డ్రిల్లింగ్ మిషన్ అటు ఇటు కదిలిపోకుండా. ఓకే, ఇప్పుడు డ్రిల్లింగ్ మిషన్ తీసుకుని దానికి మిడిల్లో హోల్ పెడుతున్నా. హోల్ ఎందుకంటే మనకి తర్వాత టబ్బుకిను బకెట్కి జాయిన్ చేయడానికి స్ట్రాంగ్ ఉండాలి కదా వెయిట్ మీద. ఆ విధంగా చేస్తున్నా చూడండి, దానికి హోల్ పడుతుంది. హోల్ అయిపోయింది ఒకటి. దానికి కొంచెం లూజ్ రావడం కోసం కొంచెం చేస్తాను అనమాట. ఇప్పుడు రెండో దానికి కూడా చేస్తున్నా. హోల్ కనిపిస్తుంది, ఆ విధంగా హోల్ పెట్టుకోవాలి, చిన్న బోల్ట్ పట్టేటట్టుగా. ఇప్పుడు బకెట్కి మిడిల్లో మనకు ఒక నొక్కులాగా ఉంటుంది, దాని మీద హోల్ చేయాలి. ఆ విధంగా హోల్ చేసుకున్నారు చూడండి, హోల్ పడింది. అట్లా మనం టబ్ కూడా ఒక హోల్ వేసుకోవాలి. సింపుల్గా ఉండడం కోసం డ్రిల్లింగ్ మిషన్ వచ్చేస్తున్నా. ఈ టబ్ వచ్చి 100 రూపాయలు అండి, చాలా హెవీగా ఉంది. మామూలుగా సిమెంట్ పని చేసే వాళ్ళు వాడతారు ఇవి. దానికి కూడా హోల్ వేసుకుంటున్నా. నేను వచ్చి రెండు బకెట్లు తయారు చేస్తున్నా, రెండు మేత బుట్టలు. ఓకే, అలా రెండు బకెట్లకి రెండు డబ్బులు హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకుంటున్నా చూడండి.
చాలా గట్టిగా ఉందండి, కొంచెం హెవీగానే పడింది. రెండు బకెట్లకి రెండు డబుల్ హోల్స్ వేస్తాను. అయిపోయింది రెండింటికి. ఇప్పుడు వచ్చి మనకి బకెట్లో వేసిన మేత కింద జారడానికి మనం బకెట్కి 4 హోల్స్ వేసుకోవాలి. ఆ హోల్స్ నేను చిన్న పేపర్ ముక్క తీసుకున్నా, చూశారు కదా, దాంతో మార్కింగ్ బకెట్ పెట్టుకుంటున్నా. బకెట్ మీద ఈ పేపర్ ముక్క నేను కొంచెం పెద్ద హోల్స్ పెట్టాను, కొంచెం చిన్న హోల్స్ పెట్టుకుంటే మేత అనేది కొంచెం కొంచెం పడుతూ ఉంటుంది. ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఎంత సైజు కావాలని చూసుకుని మార్క్ చేసుకోవాలి. యాక్చువల్గా అంత లెంత్ అవసరం లేదు, స్మాల్ పెట్టుకోవాలి. నేను కావాలని కొంచెం పెద్దగా పెట్టాను. ఓకే, కరెక్ట్గా సెంటర్ చూసి ఇటువైపు కూడా మార్క్ చేస్తున్నా. మార్కింగ్ని బట్టి మనం కట్ చేసుకోవాలి. రెండు సైడ్లు మార్క్ చేస్తే మూడో సైడ్ మార్క్ చేస్తున్నా. కరెక్ట్గా మిడిల్లో మూడు సైడ్లు మార్కింగ్ అయిపోయింది. నాలుగో సైడ్ మార్కింగ్ చేస్తున్నా. అట్లా రెండు పక్కలకి మార్క్ చేసుకోవాలి.
నాకు వచ్చి ఒక 20 కోళ్ళు ఉంటాయి. అవి ఏం చేస్తున్నాయంటే మేత తినేటప్పుడు బోలెడంత మేత వేస్ట్ చేసేస్తున్నాయి. అంత హెవీలో వేసేటప్పుడు మేత వేస్ట్ చేసి ఖర్చు అనేది పెరుగుతూ ఉంటుంది. ఆ ఖర్చు తగ్గటం కోసం ఒక ఆలోచన చేసి ఆలోచన ప్రకారం ఇది తయారు చేస్తున్నా. ఇప్పుడు మార్కింగ్ బట్టి మనం కట్ చేసుకోవాలి, హోల్స్ వచ్చేలాగా. నాలుగు పక్కల కట్ చేసుకోవాలి. మిషన్తో కట్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. మిషన్ అనేది కొంచెం అటు ఇటు అయినా బకెట్ అయినా కట్టేద్ది, లేదంటే మనకి ఏదైనా దెబ్బలు తగిలే ఛాన్సెస్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కట్ అయిపోయింది, హోల్ పడింది. దాంట్లో ఉన్న ముక్కను కూడా తీసి పక్కన పెట్టేసాను. అలా వచ్చింది హోల్. యాక్చువల్గా అంత పెద్ద హోల్ అవసరంలా, చిన్న హోల్ అయితే సరిపోద్ది. కటింగ్ మిషన్తో చాలా కేర్ఫుల్గా ఉండాలి, లేదంటే చేతులు కాళ్ళు కట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మనం ఏం చేసినా జాగ్రత్తగా కేర్ఫుల్గా చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. స్లోగా చేసినా పర్లేదు, కానీ హడావిడి చేసి ఏది కట్ చేసుకున్నా ఇంజురీ అవ్వద్దు. మనం వీటిని బయట కొనాలంటే చాలా కాస్ట్ అవుద్ది. అదే మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా తక్కువ ఖర్చుకి అయిపోతుంది. నాకు బకెట్కి వచ్చి ఒక్కో బుట్ట తయారు చేయడానికి వచ్చి 250 అయింది. రెండో హోల్ కూడా అయిపోయింది. దాన్ని ముక్కలు తీసేసాను. చూసారు హోల్స్ ఎలా కనిపిస్తున్నాయో. అంత పెద్ద హోల్స్ కంటే కొంచెం చిన్న హోల్స్ వచ్చేటట్టు చూసుకోవాలి. పెద్ద హోల్స్ అయితే ఏమవుతుందంటే ఎక్కువ కారిపోతూ ఉంటే.
ఓకే, ఇప్పుడు చూడండి, ఆ బకెట్ ప్లస్ ఆ టబ్బు రెండు జాయిన్ చేసి ఈ రేకులు ఉన్నాయి కదా, హోల్స్ వేసుకున్న రేకులు కింద ఒకటి పైన ఒకటి పెట్టుకుని ఆ బోల్ట్ తీసుకోవాలి. బోల్ట్ నట్టు బోల్ట్ నట్ పైకి వచ్చి నట్ లోనికి వెళ్ళేటట్టుగా చూసి పెడుతున్నా చూడండి. ఆ రేక్ ఏంటంటే హోల్ కొంచెం టైట్గా ఉంది, అది కొంచెం లూజ్ చేయడం కోసం కొంచెం టైట్గా ఉన్న ఏం ప్రాబ్లం లేదు. ఓకే, బోల్ట్ అనేది ఆ టబ్బుకు పెట్టేసి ఆ టబ్లో ఉంచి బకెట్లో పెట్టాలి. ఫస్ట్ టైం కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అన్ని క్యాచ్ చేయడానికి, హోల్ టు హోల్. ఓకే, దాన్ని హోల్లో పెట్టాము. ఇప్పుడు ఇంకో రేకు తీసుకుని లోపలికి వచ్చిన బోల్ట్ మీద నుంచి దీన్ని ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసిన దాన్ని నట్టు ఉంటుంది కదా, అది బిగించేయాలి. కటింగ్ బ్లేడ్ పెట్టుకుని టైట్ చేసుకుంటే మనకి ఎంత వెయిట్ వేసినా కానీ డ్యామేజ్ అనేది అవ్వకుండా ఉంటుంది. బకెట్ చూడండి రెడీ అయిపోయింది. మేత బుట్ట దీంట్లో వచ్చి 15 కేజీల మేత పడుద్ది.
మనం పట్టుకోవడానికి కాడ కూడా ఉంటుంది బకెట్కి. మూత మేత పెట్టేసి మూత వేసేస్తే మొత్తం తడవకుండా ఉంటుంది, ఏదో కొంచెం మాత్రం తడుస్తుంది. అలాగే రెండోది కూడా రెడీ చేసేస్తున్నా. ఫస్ట్ రేకు పెట్టుకుని దాంట్లో నుంచి ఆ బోల్ట్ని టబ్బుకి ఇన్సర్ట్ చేసి టబ్ నుంచి బకెట్కి, బకెట్ లోపల నుంచి ఇంకో రేకు పెట్టి బోల్ట్ వేసేయాలి. చేసేస్తాను, మా పప్పలు కంగారు పడుతున్నాయి వెనకాలండి. ఎందుకు టబ్బు పెట్టా, ఇప్పుడు టబ్బులో నుంచి బకెట్లో పెడతా. హోల్ పని చేయడం కొంచెం కష్టంగానే ఉంటుంది. సింపుల్ ఏంటంటే హోల్లో చూసుకుంటా బోల్ట్ని చూసి దాని మీద పెట్టేసి నొక్కితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అది ఫస్ట్ తెలియదు, తర్వాత ట్రై చేసాను అనమాట. అది ఇట్లా హోల్లో చూసి హోల్లో నుంచి బోల్ట్ని చూడాలి. అప్పుడు కరెక్ట్గా బోల్ట్ మీద పెట్టి కింద నొక్కితే దిగిపోద్ది, ఈజీ ప్రాసెస్ అది. ఇప్పుడు రేకును కూడా దాని మీద పెట్టి సింపుల్గా ఇన్సర్ట్ చేసిన తర్వాత నట్టు బిగించేయాలి.
దాంట్లో కటింగ్
రెండు మేత బుట్టలు రెడీ అయిపోయినాయి. 15 కేజీలు యాక్చువల్గా 20 లీటర్ల పెయింట్ డబ్బాలు 15 కేజీలు మేత పడుద్ది ఈజీగా.
చెప్పాలి.
వాటి మూతలు అయిపోయినాయి, రెండు బుట్టలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కటింగ్ బ్లేడ్ పెట్టి ఆ నట్టు బోల్ట్ మనం టైట్ చేసుకుంటే ఊగులాడకుండా ఉంటాయి. ప్లస్ బకెట్కి టబ్బుకి మధ్యలో మనం వేసిన మేత అనేది ఇన్సర్ట్ అవ్వకుండా దూరకుండా ఉంటుంది.
ఫస్ట్ ట్రయల్ రన్గా 2 బకెట్లు రెడీ చేసా, 2 మేత బుట్టలు. తర్వాత ఇంకో 2 చేద్దాం అనుకుంటున్నా. ఓకే, రెండింటిని యాడ్ చేసేస్తున్నా. నాకు కూడా ఇప్పుడు వచ్చేసిందండి. యాక్చువల్గా దీనికి హెల్త్ ప్రాబ్లం అనమాట. కాళ్ళు పట్టలు పట్టేసి నడలేకపోతుంది. మెడిసిన్ వాడుతున్నా, తొందరలో లేచి పరిగెడుతుంది. యాక్చువల్గా ఒక నెల రోజులు అయితే కంప్లీట్గా కాలు మీద పడుకుని ఉంది. నేను మెడిసిన్ తెచ్చి రెగ్యులర్గా మెడిసిన్ ఇస్తూ ఉన్నా. ఇప్పుడు కొంచెం పడుకుంటా లేసుకుని నడుస్తుంది. త్వరలో అది కూడా రెడీ పరుగులు తీస్తుంది. అది లేచి నడిచిన తర్వాత పరిగెత్తేటప్పుడు ఒక వీడియో తీసి పెడతా, చూద్దరు మీరు కూడా. 4 నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతుంది. దాన్ని ఎలాగైనా సరే క్యూర్ చేయాలని పట్టుబట్టు మెడిసిన్ వాడుతున్నాను. ఓకే, చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, ఆ మేత బుట్టల్లో వడ్లు పోస్తున్నా. ఫస్ట్ టైం కదా ఏదో పెట్టేస్తున్నాను, వస్తున్నాయి అవి. ఈజీగా 15 కేజీలు వడ్లు పడతాయి చూడండి ఫ్రెండ్స్ దీంట్లో. అట్లా పోస్తుంటే హోల్స్లోంచి అలా వస్తున్నాయి. అలా తింటుంది అనమాట. ఇంకా వేస్ట్ అవ్వకుండా ఈజీగా ఉంటుంది. అలా పెట్టేసి మనం ఎండలైనా వానలైనా పెట్టవచ్చు, పెద్దగా తడవదు. తడిసిన ఓన్లీ హోల్స్ వరకు లైట్గా తడుస్తాయి, అవి అమ్మటే తినేస్తాయి మళ్ళీ రెండో రోజున. ఆ మూట వచ్చి 45 కేజీల మూట. మనకి ఈజీ 3 బకెట్లకి సరిపోద్ది. రెండో బకెట్ దీంట్లో కూడా పోస్తున్న వడ్లు. మనం పోస్తుంటే ఆ సైడ్లో అమ్మట అలా వచ్చేస్తాం ఈజీగా. అయితే ఈ హోల్స్ చిన్నగా చేసుకుంటే కొంచెం చిన్నగా వస్తుంది. ఇంకా కావాలని కొంచెం పెద్దగా పెట్టా.
ఈ విధంగా చేయడం వల్ల మనకి 90% మేత అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఎక్కడన్నా 1%, 0.1% వేస్ట్ కావచ్చు, అది కూడా వేస్ట్ అవ్వదు. కొన్ని ఉంటాయి కదా హైపర్ యాక్టివ్ కోళ్ళు, అవి లాగి కింద పడేస్తుంటాయి. అదే మనం చిన్న హోల్స్ పెట్టుకుంటే ఆ మాత్రం కూడా వేస్ట్ కాదు. చూస్తాను నేను ఏదో వెరైటీ చేస్తున్నాను అని చెప్పి దొడ్లో. ఫ్రెండ్స్, కోళ్ళకి అన్నము రేషన్ బియ్యం పెట్టద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ, జబ్బులు తొందరగా వచ్చి చచ్చిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మూత పెట్టేసా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, నేను అవతలకి వచ్చేసి పెట్టి వచ్చాక తింటున్నా చూడండి.
ఇటు తోలు మొత్తాన్ని.
ఇప్పుడు అనేది మనకి వేస్టేజ్ అనేది తక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ 99% వేస్ట్ అవ్వదు. తిన్న మొత్తం మన కోళ్ళే తింటాయి. నేను పాము నుంచి రక్షణ కోసం నేను 2 టర్కీ కోళ్ళు పెంచుతున్నా, 2 గిన్నె కోళ్ళు కూడా పెంచుతున్నా. చూసే అచ్చ నమలలాగా ఎప్పుడు పంచి ఏమంటారు అది విప్పుకొని తిరుగుతూ ఉంటుంది పింఛంలాగా. టర్కీ పుంజిది. ఇవి పాంపిల్లలు ఒక మాదిరి పాంపిల్లలు అయితే తిని మింగేస్తాయి. ఒక ఫస్ట్ ఏమంటారు దొడ్డు పెట్టిన కొత్తలో అయితే 8 పాంపిల్లలు చంపక్కడ పడేస్తే మొత్తం 5 నిమిషాల్లో తినేసింది. చూడండి అక్కడ కూడా వాడంతగా ఫస్ట్ టైం కదా వచ్చి చూసుకుంటున్నాయి, తడిస్తా కొంచెం. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి తయారు చేసి మీ కోళ్ళ మేతను సేవ్ చేయడానికి. ఫ్రెండ్స్ చూసారుగా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. ఏమన్నా ఐడియాస్ ఉంటే కామెంట్ చేయండి. Thank you friends, bye bye.